నమస్తే, నేను Priya. Welcome to Lucky News. ఆంధ్రప్రదేశ్లో పాలన అస్తవ్యస్తమైందని, రాష్ట్రంలో భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తూ అన్ని వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ అవినీతికి,దుర్మార్గానికి కేర్ ఆఫ్ అడ్రస్గా వైసీపీ ప్రభుత్వం మారింది అని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం రాజమండ్రి ఎమ్మెల్యే గోరంట్ల నివాసం నందు నిర్వహించిన పత్రికా సమావేశంలో గోరంట్ల మాట్లాడుతూ, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తూ చట్టాన్ని, న్యాయాన్ని పట్టించుకోకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గానికి పాల్పడుతున్నాడని, తన అరాచకాన్ని ప్రశ్నిస్తే ప్రతిపక్ష నేతలపై తప్పుడు కేసులు పెడుతూ దాడులు చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డికి తన ఓటమి ఖరారు అయిందని ముందే తెలిసింది అని, దానివల్లే ఎమ్మెల్యేలను ఇష్టం వచ్చినట్లు స్థాన చలనం చేస్తున్నాడని, ప్రజలను ఎమ్మెల్యేలను కాదు ముఖ్యమంత్రిని మార్చాలనుకుంటున్నారని గోరంట్ల అన్నారు.
ఇలాంటి వాళ్ళకి మనం సమాజం చెప్తున్నాం. అవినీతిలో అగ్రగణ్యులుగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరితేరిపోయారు. ఆ డబ్బుతో రేపు ఎన్నికల్లో రావడానికి ప్రయత్నం చేస్తారు. వాగ్దానాలన్నీ భంగం చేసి ప్రజల నెత్తిన శటకోపం పెట్టి నిర్వీర్యం చేశారు. గోబెల్స్ ప్రచారం చేసి అధికారంలో రావాలని కోరుకుంటా ఉన్నారు. అది చెల్లదు. సోషల్ మీడియాలో ఏ విధంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, దుర్మార్గ ప్రకటనలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు is a liar, liar, liar. భారతదేశంలో ఇంత అబద్ధాల కోరు ముఖ్యమంత్రిని మనం చూడలేము, చూడబోము. నోరు తెరిస్తే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. పోలవరం గురించి అబద్ధాలు చెబుతాడు, పట్టిసీమ గురించి అబద్ధాలు చెబుతాడు, మెట్రో గురించి అబద్ధాలు చెబుతాడు, స్టీల్ ప్లాంట్ గురించి అబద్ధాలు చెబుతాడు, రాజధానుల గురించి అబద్ధాలు చెబుతాడు. ఇవాళ సొంత గడ్డ మీదే ప్రశ్నించారు అంటే అర్థం చేసుకోండి. నీ పులివెందుల్లో నిన్ను భయానక పరిస్థితి నుంచి ఎదుర్కొని నిన్ను ప్రశ్నించారంటేనే నీ పని అయిపోయిందని లెక్క. హెచ్చరిస్తున్నాం. 75 రోజుల్లోకి వచ్చేసింది మీ గడువు. పుట్టి పెరిగిన వాళ్ళే రాజమండ్రిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ నగరం విశ్వనగరం ఎప్పుడయింది? అనేక జిల్లాల వాళ్ళు, అనేక ప్రాంతాల వాళ్ళు, అనేక సామాజిక వర్గాల వారు నిలవగా రాజమహేంద్రవరం కల్చర్ సెంటర్. ఎందరో మహానుభావులు, కవులకి కళలకి నీరాజనం పట్టిన దేశం ఇది, రాష్ట్రం ఇది, నగరం ఇది. ఇవాళ ఏంటండి, ఆనంద్ కళాకేంద్రానికి డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కోట్ల రూపాయలు. సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు, సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు. లక్షల ఖర్చు పెడితే ఏముండదు. అందుకని అది మూతేసుకుంటుంది. రిపేర్లు పేరుతో సంవత్సరం సంవత్సరం లక్షల కోట్లు మింగేస్తూ ఉంటారు.
ఇవరకు కట్టలేదా? ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉండేది సుబ్రహ్మణ్య మైదానం, మీకు తెలుసు. ఆ రోజు నేనే 5 లక్షల్లో కట్టించాను అది. ఇవాళ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు లెక్కేయండి. గురజాడగా మన గరికపాటి రాజారావు గారి కళావేదిక తీర్చిదిద్ది బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు కూడా ఆ రోజునే పెట్టి ఏమి జరగలేదా తెలుగుదేశం హయాంలో? సులభ కాంప్లెక్స్ 40 కట్టించాం, కళ్ళ కనపట్టంలా? ఆ శ్మశాన వాటికి దగ్గర ఈ శ్మశాన వాటికి దాకా గోదావరి తీరం అంతా అభివృద్ధి చేసింది ఎవరు? శాటిలైట్ సిటీ నిర్మాణం ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నీ నియోజకవర్గంలో ఉంది కదా ఆటో నగర్, మరి ఎందుకే 2 రోడ్లు అన్నా వేయించలేదు నువ్వు అక్కడ? నీ నియోజకవర్గంలో ఉంది కదా బొమ్మూరు కాంప్లెక్స్, పాలిటెక్నిక్ కళాశాలకు ఎందుకు కాంపౌండ్ అన్నా చేయించలేకపోయావు? ఎందుకు ఉమెన్ సెట్ అయి కూలిపోతుంటే భవన నిర్మాణం పూర్తి చేయలేదు?
అంటే విశ్వనగరంగా తీర్చిదిద్దుదామని.
ఆఖరికి కలెక్టరేట్ పెట్టారు, ఏమయ్యా ఒక బిల్డింగ్ అని కట్టారా? ఎంఆర్ఓ ఆఫీసు కూలిపోతూ ఉంది, మోకాల్లోకి నీళ్ళు వస్తూ ఉన్నాయి, అక్కడ కాదు ఇక్కడైనా మొదలెట్టించావు, మరి ఎందుకని పూర్తి చేయలేదు? వై జంక్షన్ దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ అన్న పూర్తి చేయలేవు. ఘనత వహించిన రోజమ్మ గారిని తెచ్చి క్రీడా స్టేడియానికి శంకుస్థాపన చేయించావు. ఏయి ఆ క్రీడా ప్రాంగణాలు? నాగులచెరువు బజార్ స్టేడియంలో పనులు మొదలైతే ఆగిపోయినాయి, ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఏంటి నువ్వు చేసిన అభివృద్ధి? రూపురేఖలు మార్చాడట, 4 రంగులేస్తేనే అయిపోద్దా? నువ్వు వేసిన డొల్లతనం అప్పుడే డ్రైన్లన్నీ, డ్రైనేజ్ వ్యవస్థ పాడైపోయింది, నీళ్ళలో రోడ్డు మీద నీళ్లు పారుతూ ఉన్నాయి. ఏ వ్యవస్థని బతకనీలే, ఏ సంఘాన్ని బతకనీలే. రాక్షస గణంలాగా ప్రజల హక్కులు హరిస్తూ ఉన్నారు. మేము చెబుతున్నాం, రాజ్యాంగం కల్పించిన హక్కులు అనేక సార్లు చెప్పాను, రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా హరిస్తూ ఉన్నాడు. కోర్టులు అంటే లెక్కలేదు, తీర్పులంటే లెక్కలేదు, చట్టం అంటే గౌరవం లేదు. జైలు పక్షి బెయిలు పక్షి, జైల్లో ఉండవలసిన వాడు మన దురదృష్టం కొద్ది ముఖ్యమంత్రిగా వచ్చాడు. ప్రజలు మోసపోయారు, వాగ్దానాలు నమ్మారు, దగాపడ్డారు. అన్ని వ్యవస్థల్ని కొనారేలు చేశాడు. మరి మేము ఒకటే చెబుతున్నాం, ఇలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేరు. అవినీతికి care of number 1 in corruption in the country, not only country, in the world. ఇంత తక్కువ సమయం ఇంత దోపిడీ జరిగిన రాష్ట్రం ఏదీ లేదు. దోపిడీదారు నన్నేం చేస్తారు? అధికారంలో లేనప్పుడే 1,00,000 కోట్లు దోచుకున్నాను, 12 సంవత్సరాలుగా కేసులు ఎక్కడ వేసినట్టు ఆపగలిగాను. ఇంకా అధికారం.